బాబావారిని భక్తులు ఇలా అడుగుతున్నారు, ఇది మనుషులని తక్కువ చేసే, బాధించే అనుభవం, మాట్లాడినా తప్పు, మాట్లాడకపోయినా తప్పు అంటున్నారు బాబా. దానికి బాబాగారు చెప్పిన సందేశం, నీవు ఎటు వెళ్ళినా విమర్శలేనా? ఈ లోకం యథార్థంగా నడిచేది కాదు. నీవు మాట్లాడినా మాట్లాడకపోయినా నీ నిశ్చలతకి, నీ నిజాయితీకి కూడా విమర్శలు చేస్తారు. కాని నువ్వు నీవే, నీ శబ్దం నిజమైతే భయపడాల్సిన అవసరం లేదు. నీ మౌనం ధర్మంగా ఉంటే నన్ను పిలువు, నేను నీ తరఫున మాట్లాడతాను. ప్రతి ఒక్కరి మాటలకు స్పందించకపోవడము ఓ విజయం. ఎప్పటికీ గుర్తుపెట్టుకో, లోకాన్ని మార్చలేము, మన హృదయాన్ని మాత్రం కాపాడగలం. వారి మాటలు గాలిలా వచ్చిపోతాయి. నీ నమ్మకమే నిన్ను నిలబెడుతుంది, కాపాడుతుంది, నిన్ను ఆదరిస్తుంది. నీ మౌనము ఒక ప్రార్థన, నీ మన్నన ఒక శక్తి. అవి నన్ను చేరతాయి, నేను నీకు సమాధానం అవుతాను. ఓం సాయిరాం. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయిబాబా ఆశీర్వాదంతో లైక్, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Om Sai నమో నమః.
నమో నమః సద్గురు సాయి నమో నమః.